గత సంవత్సరము జరిగిన నీటు ఎంబీబీఎస్ మరి సీట్ల విషయంలో మరి ఆంధ్ర వాళ్ళు కావచ్చు, డబ్బులున్నోళ్ళు కావచ్చు, మరి దొంగ చాటున తెలంగాణలో అప్పడంగా ఎంబీబీఎస్ సీట్లు వస్తాయనే ఒక దురుద్దేశంతో మరి చాలా దుర్మార్గంగా మరి లాస్ట్ ఇయర్ తెలంగాణ బిడ్డలకు చెందవలసిన మరి ఎంబీబీఎస్ సీట్లు మరి దొంగిలించడం జరిగింది. అదే ఈ సంవత్సరము నీట్ రాసిన విద్యార్థులకు నష్టం జరగకూడదనేది మరి నీట్ రాసిన పేరెంట్స్ అందరం కలిసి గౌరవనీయులు ఎవరు చారి సారు, మరి పొడిశెట్టి రమేష్ గారు, తర్వాత ఈ పేరెంట్స్ తల్లిదండ్రులు వాళ్ళంతా చాలా కష్టపడి 2 నెలల నుంచి మరి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన 33 జీవోను ఖచ్చితంగా అమలు చేయాలనే ఆలోచనతోని ఓ పక్క ప్రభుత్వాన్ని, మరి ప్రభుత్వ పెద్దలైన మంత్రులను, ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష నాయకులను అందరినీ కలుపుతూ మరి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలు తిరుగుతూ 2 నెలల నుంచి మరి చారి గారి మరి ఆధ్వర్యంలో ఇక్కడ నుండి మరి ఢిల్లీ సుప్రీంకోర్టు మరి మెట్లు ఎక్కి మా పిల్లలకు అన్యాయం జరగకూడదు, ఈ సంవత్సరం కూడా 450 మంది మరి స్థానికేతరులు డబ్బులు పెట్టి లాయర్లను పెట్టి మరి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దానివల్ల నా తెలంగాణ మరి పిల్లలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో చారి గారి నాయకత్వంలో మరి ఢిల్లీ వెళ్ళి సుప్రీంకోర్టులో మరి ఒక అడ్వకేట్లను మాట్లాడి మరి కేసు వేసి ఈరోజు సుప్రీంకోర్టు అన్ని విధాలుగా ఆలోచించి మరి తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరగకూడదనే ఆలోచనతోని జస్టిస్ గవాయి సారు, మరి అందరూ జడ్జీలంతా సమిష్టిగా ఆలోచన చేసి మరి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే జీవో 33ను అమలు చేయాలని చెప్పి ప్రభుత్వ పరంగా కూడా అడ్వకేట్ జనరల్ను మరి లాయర్లను పెట్టి మరి వాదించిన ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తెలంగాణ బిడ్డలకు ఈరోజు చారిత్రక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మేము మరి ఆనందంగా స్వీకరిస్తూ మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరికీ ఇటు తెలంగాణ ప్రభుత్వానికి కూడా మరి పేరెంట్స్ తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఎలా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ ప్రజలంతా ఆనందంగా మరి సంతోషపడ్డారో, ఈరోజు తెలంగాణ బిడ్డలకు దక్కవలసిన ఎంబీబీఎస్ సీట్లు కూడా ఏ ఒక్కటి ఇతర స్థానికేతరులకు దక్కకుండా మరి సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయానికి మేము పేరెంట్స్ అంతా చాలా ఆనందంగా ఉన్నాం. అందరికీ ఇది శుభపరిణామం.
ఈ ప్రభుత్వానికి కష్టపడ్డ చారి సార్కు, రమేష్ గారికి, పేరెంట్స్ అందరికీ, మేమంతా 2 నెలల నుంచి ఈ పిల్లల కొరకు కష్టపడ్డ వీరందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ దొడ్డిపల్లి రఘుపతి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి.